రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం జగజీవన్ రావు టార్చర్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించిన బీజేపీ మున్సిపల్ తిరంగా ర్యాలీ. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు మరియు సరిహద్దులో దేశ రక్షణకై నిరంతరం పోరాటం చేస్తున్న సైనికులకు మద్దతుగా ఈరోజు వీరపట్నం మున్సిపాలిటీ పరిధిలోని బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు ముత్యాల మహేందర్ గారి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు ఆచారి, భువనగిరి మాజీ పార్లమెంట్ సభ్యులు బూరా నరసయ్య గౌడ్, ఎస్సీ మోర్చా మాజీ రాష్ట్ర అధ్యక్షులు కొప్పు భాష, క్రమశిక్షణ కమిటీ సభ్యులు బోసుపల్లి ప్రతాప్, పోరెడ్డి నరసింహారెడ్డి, పోరెడ్డి అర్జున్ రెడ్డి, స్థానిక మాజీ councillor floor leader Mutyala Bhaskar, councillor Nayani Satyanarayana, Kisan Morcha Rangareddy జిల్లా అధ్యక్షులు జక్కా రవీందర్ రెడ్డి, హాస్టల్స్ అసోసియేషన్ అధ్యక్షులు మడుపు వేణుగోపాల్, వివిధ కళాశాలల విద్యార్థులు, బీజేవైఎం నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి బీజేపీ సీనియర్ నాయకులు పోరెడ్డి నరసింహారెడ్డి గారు రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇబ్రాహీంపట్నం మున్సిపల్ మాజీ కౌన్సిలర్స్ ముత్యాల భాస్కర్ గారు, అదేవిధంగా నాయన సత్యనారాయణ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీ మోర్చా మాజీ అధ్యక్షులు కొప్పు భాష గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణ సభ్యులు బోసుపల్లి ప్రతాప్ గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోగిరెడ్డి లచ్చిరెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొత్త అశోక్ గౌడ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నోముల.
బాంబు పేలుళ్ళు, గోకుల్ చాట్లో బాంబు పేలుళ్ళు, లుంబిని పార్కులో బాంబు పేలుళ్ళు, బొంబాయిలో బాంబు పేలుళ్ళు, అదేవిధంగా ఢిల్లీలో బాంబు పేలుళ్ళు, గుజరాత్లో బాంబు పేలుళ్ళు, రాజస్థాన్లో బాంబు పేలుళ్ళు, తమిళనాడులో బాంబు పేలుళ్ళు, ఎక్కడికక్కడ 70 ఏళ్ళు ఈ దేశం మీద వాళ్ళ ఆక్రోశం, వాళ్ళ యొక్క కోపాన్ని మనం అనుభవిస్తున్నాం, చనిపోతున్నాం, బాధపడుతున్నాం, ప్రపంచానికి తెలియజెప్తున్నాం. ఏ ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యలని ఖండిస్తలేవు. పక్కనున్న చైనా దానికి సపోర్ట్ చేస్తుంది, పక్కనున్న టర్కీ దానికి సపోర్ట్ చేస్తుంది. ఈ అమెరికా గోడ మీద పిల్లి లేక వాని దిక్కు ఒకసారి, మన దిక్కు ఒక్కసారి డబల్ గేమ్ ఆడుతుంది. ప్రపంచంలో టెర్రరిజాన్ని పెంచి పోషించిన దేశం ఏదన్నా ఉందంటే అది పాకిస్తాన్ దేశం. అది అమెరికాలో కావచ్చు, అది బ్రిటన్లో కావచ్చు, అది లండన్లో కావచ్చు, అది మన భారతదేశంలో కావచ్చు. చివరకు పాకిస్తాన్ మసీదులలో కూడా బాంబులు వేసిన సంస్కృతి ఎవరిదంటే అది పాకిస్తాన్ టెర్రరిస్టులది. దీన్ని గుర్తించలే మన ప్రియతమ ప్రధానమంత్రి. ప్రపంచ దేశాలు నచ్చి మెచ్చి ఈ దేశానికి ఒక ఉక్కు మనిషి ప్రధానమంత్రి అయిండు నరేంద్ర మోడీ. 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశం మీద పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో దాదాపుగా నావికా దళం, వైమానిక దళం, మిలిటరీ దళం ఏదైతే పాకిస్తాన్ దిక్కు పోయి ఏదైతే ఎయిర్ ఫోర్స్ ద్వారా మనకున్నటువంటి శక్తిని ఒక్కసారి పాకిస్తాన్కు రుచి చూపించారు. ఎట్లా చూపించారు, ఎట్లున్నది అది? అరే ఒకప్పుడు శంకర్ సినిమా తీస్తే ఈ భారతదేశంలో టాప్గా నడిచేది. ఆయన తర్వాత రాజమౌళి వచ్చిండు, ఆయన సినిమా తీస్తే భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా బాగా చూసిండ్రు. కానీ నరేంద్ర మోడీ గారు సినిమా తీసినట్టు తీస్తే పాకిస్తాన్లకు గుసగుసాయించి ఒక్కొక్క తీవ్రవాది 9 స్థావరాలని కూల్చి చంపి సుమారుగా 86 మందిని పొట్టన పెట్టుకొని ఆ దేశానికి హెచ్చరిక చేసి ఒక్క పౌరుని మీద, ఒక్క ప్రజల మీద కూడా దాడి జరగకుండా, ఒక్క పౌరుని చంపకుండా తీవ్రవాదుల స్థావరాలనే దోవులాడి దోవులాడి వెంటపడి ఇద్దరు మహిళలను తోలిచ్చి తుక్కు తుక్కు చేసిండు పాకిస్తాన్ని. దెబ్బకు బిడ్డలు గజ గజ వణికి అమెరికాకి రాత్రిపూట ఫోన్లలో మాట్లాడి తెల్లారితే పాకిస్తాన్ ఉంటుందో పీక్తుందో అయ్యా రక్షించంటే నరేంద్ర మోడీ గారి లక్ష్యం కూడా పాకిస్తాన్ ప్రజల మీద కాదు, పాకిస్తాన్ తీవ్రవాదుల మీద. మసూద్ అహ్మద్ గాని కుటుంబం మీద దాడి చేస్తే వాని 12 మంది పిల్లలు, కొడుకులు, బిడ్డలు మటాష్ అయిపోయినరు. అట్లా తీవ్రవాదులందరినీ కూడా మట్టి కనిపించినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారిది. ఎలా పాకిస్తాన్ గజగజలు వణుకుతుంటే ఇక్కడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడుతున్నాడు, చైనాకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు. ఈయనకు లెక్క చెప్పాలంట ఎన్ని తుపాకులు వేల్చిర్రు, ఎన్ని బాంబులు వేసిండ్రు, ఎన్ని విమానాలు మన పేలిపోయినాయి, కాలిపోయినవో లెక్క చెప్పాలట.
దీపావళి పండుగ నాడు పటాకులు తెచ్చుకున్న కాల్చుకుంటాం. ఎవడన్నా మళ్ళీ లెక్క పెడతాడా? పెడతారా? పెడతారా అనే లెక్క పెడతారా? మరి ఈ బుద్ధి లేనోడికి తెలిసి ఉండాలి కదా. ఒక దేశం మీద యుద్ధం చేసినాక ఎన్ని తుపాకులు వెళ్ళాయి, ఎన్ని బాంబులు వెళ్ళాయి, ఇంక లెక్క చెప్పాలట. అరే ప్రపంచం అంతా నివ్వరపోయింది. ఒక్కొక్క దేశం, ఈ దేశంలో ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ భారతదేశానికి అండగా నిలబడ్డాయి. రెండే రెండు దేశాలు పాకిస్తాన్కి అండగా నిలబడ్డాయి. ఇలా నేను మిత్రులారా.